ఇప్పుడు వక్ఫ్ ఆస్తులు మనం ఎలా భావిస్తాము అలాంటి వాటి గురించి చర్చ జరుగుతుంది కదా వక్ఫ్ గురించి. దీని గురించి కేంద్రానికి సుప్రీంకోర్టు కొన్ని సం ప్రశ్నలు సంధించిందనమాట కేంద్ర ప్రభుత్వానికి. అవి ఏంటి ఒకసారి చూద్దాం. అంటే ఇది దీని మీద పిటిషన్ జరిగిందంట. అంటే వక్ఫ్ చట్టంపై దాఖలైన పిటిషన్లోని సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసిందనమాట. చట్టాన్ని సవాల్ చేస్తూ దాదాపుగా డెబ్బై ఒకటి పిటిషన్ దా డెబ్బై ఒకటి పిటిషన్ దాఖలయ్యాయన్నమాట. ఆ సందర్భంలోని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు కొన్ని ప్రశ్నలు సంధించిందనమాట. అవి ఏంటి? నెంబర్ వన్, ముస్లిమేతరులు వక్ఫ్ బోర్డులో ఉండేందుకు కొన్ని కొత్త చట్టం అనుమతిస్తుంది. మరి హిందూ ఆలయాల నిర్వహణ బాధ్యతను చూసే ట్రస్టులో ముస్లింలను సభ్యులుగా కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుందా అనేది మొదటి ప్రశ్న. అంటే ఇప్పుడు రెండోది, బ్రిటిషర్లు రానంత వరకు భారత్లో భూములకు రిజిస్ట్రేషన్ లేదు. కొన్ని మసీదులను పద్నాలుగో పదిహేను శతాబ్దంలో నిర్మించారు. వాటికి సేల్ డీడ్ లాంటివి తేవడం అసాధ్యం. శతాబ్దాలుగా వక్ఫ్ ఆస్తులు కొనసాగుతున్న మసీదులు, ఇతర ఆస్తుల హక్కుల పత్రాలు, డాక్యుమెంట్లు ముస్లింలు ఇప్పుడు ఎలాగ తీసుకురాగలరు అని ఒకటి ప్రశ్నించింది అనమాట. అంటే బ్రిటిషర్లు రానంత వరకు భారత్లో భూములకు రిజిస్ట్రేషన్ లేదు. కొన్ని మసీదులకు పద్నాలుగు పదిహేను శతాబ్దం నిర్మించారు. వాటికి సేల్ డీడ్ లాంటివి తేవడం అసాధ్యం. శతాబ్దాలుగా వక్ఫ్ ఆస్తులు కొనసాగుతున్న మసీదులు, ఇతర ఆస్తుల హక్కుల పత్రాలు, డాక్యుమెంట్లు ముస్లింలు ఇప్పుడు ఎలా తీసుకుని రాగలరని కూడా ప్రశ్నించింది అనమాట. విచారణ దర్యాప్తు పూర్తి చేసి అధికృత అధికారి నిర్ధారించేంత వరకు సంబంధిత ఆస్తి వక్ఫ్ కాదు అని ప్రభుత్వం చెబుతుంది. అలా నిర్ధారణ సాధ్యం కాని ఆస్తులన్నీ ప్రభుత్వానికి చెందుతాయా అన్నది కూడా ప్రశ్న. అంటే ఇప్పుడు విచారణ దర్యాప్తు పూర్తి చేసి అధికృత అధికారి నిర్ధారించినంత వరకు సంబంధించిన ఆస్తి వక్ఫ్ కాదని ప్రభుత్వం చెబుతుంది. అలా నిర్ధారణ సాధ్యం కాని ఆస్తులన్నీ ప్రభుత్వానికి చెందుతాయని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది అనమాట. వక్ఫ్ సవరణ చట్టము రెండు వేల ఇరవై ఐదులో అమల్లో రాకముందు వరకు వక్ఫ్ బై యూజర్ నిబంధన అమల్లో ఉందన్నమాట. ఇప్పుడు అది మనుగడలో లేదంటారా అని కూడా ప్రశ్నించింది. గతంలో కొన్ని వక్ఫ్ ఆస్తులు వక్ఫ్ ఆస్తులన్నీ కోర్టు తీర్పులు స్పష్టం చేశామట. కొత్త చట్టంలోని సెక్షన్ టూ ఏ టూ ఏతో ప్రభుత్వం ఆ తీర్పును చలనంగా మారుస్తుందని కూడా ప్రశ్నించారన్నమాట. అలాగే కపిల్ సిబల్ కూడాను పిటిషన్ తరపున వాదించారన్నమాట. ఇతను నేను ముస్లింలా కాదా అనే విషయం ఏ రకంగా నిర్ధారణ కేంద్రం నిర్ధారిస్తుంది? ఇంత ఇతను వక్ఫ్కు వక్ఫ్కు ఆస్తి ఇతరత్ర దానాలు ఇవ్వడానికి అర్హుడా అని కేంద్రం ఎలా నిర్ధారించుకుంటుంది? గత ఐదేళ్ళుగా ఇస్లాం అనుసరిస్తున్న వాళ్ళే దానం ఇవ్వాలని చెప్పే హక్కు కేంద్రానికి ఎక్కడిది అని కోర్టులో సిబాల్ వాదించారన్నమాట. దశాబ్దాలుగా ఆచరణ వక్ఫ్ బై యూజర్ని ఏకపక్షంగా తొలగించకూడదుకొని లాయరు హఫీజా అహ్మద్ కోరారన్నమాట. అలాగే అంటే వక్ఫ్ చట్టం ఇప్పటికే సంయుక్త పార్లమెంటరీ కమిటీ ముప్పై ఎనిమిది సార్లు సమావేశం అంటే ఏకంగా తొంభై ఎనిమిది లక్షల మెమోరాండాన్ని కూడా కమిటీ పరిశీలించింది. తర్వాత పార్లమెంట్ ఉభయసభలు బిల్లుని ఆమోదం పొందిందనమాట. ఇక్కడ రెండు విషయాలు తేలాలన్నమాట. ఈ కేసులన్నింటినీ హైకోర్టు బదలాయించాలా, లేదంటే అసలు మీరు సుప్రీంకోర్టు ద్వారా ఏం సాధిస్తున్నారు, ఏం వాదించాలనుకుంటున్నారు అంటే కేంద్రంతో పాటు పిటిషన్ నోటీసులు ఇచ్చారు, వాటికి సమాధానం చెప్పాలని ఆదేశించారన్నమాట. చట్టంపై ఆందోళన హింస చూసు చోటు చేసుకోవడం ఆందోళన కారణం. ఒకవైపు ఈ అంశం కోర్టు పరిధిలో ఉండగా మరోవైపు ఆందోళన హింస చెలరేగడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది అని అన్నారన్నమాట. ఈ విధంగా సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి. ఒకసారిగా నమోదు చేసుకుంటే వాటి డాక్యుమెంట్లు ఖచ్చితంగా సమర్పించాలంటూ చట్టం సెక్షన్ టూ ఏలో పేర్కొనడంపై జస్టిస్ సిజేఐ ఖన్నా కూడా అభ్యంతరం వ్యక్తం చేశారన్నమాట. ఢిల్లీలో జామా మస్జిద్ని ఉమా ఉదాహరణగా తీసుకుందాం. వందలేళ్ళుగా వాళ్ళ ఆధీనంలో ఉన్న ఇలాంటి పాత ఆస్తులను రిజిస్ట్రేషన్ రిజిస్టర్ చేయాలంటే ఇప్పుడు డాక్యుమెంట్ తీసుకురమ్మంటే ఎలా? అలాంటి ఆస్తుల్లో డాక్యుమెంట్లు వాళ్ళ దగ్గర ఉంటాయా అని కూడా జస్టిస్ ఖన్నా చెప్పారన్నమాట. కేంద్రం తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను అడిగారనమాట. గతంలో మీరు గతాన్ని మీరు మార్చలేరు అని కేంద్రాన్ని ఉద్దేశించి వ్యాఖ్యానించారన్నమాట. వస్తు వక్ఫ్ ఆస్తులు కొన్ని దుర్వినియోగం అయిన మాట వాస్తవమే. అంత మాత్రాన దాన్ని సాకుగా చెప్పి వక్ఫ్ బై యూజ్ నిబంధన తొలగిస్తామంటే కొత్త సమస్యలు వస్తాయి. వక్ఫ్ బై యూజర్లో కోర్టులు గతంలో ధృవీకరించాయి. కోర్టు తీర్పులు, ఉత్తర్వులు, నిర్ణయాలను ప్రభుత్వం నిర్ణయించకూడదు. మీరు కేవలం ప్రాతిపదికన మాత్రమే పరిగణలో తీసుకోవాలి అని కేంద్రాన్ని ఉద్దేశించి ధర్మాసనం వ్యాఖ్యానించిందన్నమాట. వక్ఫ్ చట్టం తమ తమ కొద్ది చాలామంది ముస్లింలు చెబుతున్నారని తుషార్ మెహతా కూడా కోర్టు కలగ చేసుకుని, అయితే హిందూ ధార్మిక సంస్థలు ముస్లిం సభ్యులు కూడా చేరుస్తారని కూడా అడిగారన్నమాట.
ఇలా ఉందన్నమాట గొడవలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.